ఆ స్కీమ్స్ తీసుకొచ్చాం, మినిమం గ్యారంటీ తీసుకొచ్చాం వాళ్ళకి.
సార్, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, ఒక ఇండస్ట్రీ కూడా రాలేదని, తర్వాత ఒక్క అధికారిక ప్రభుత్వ కట్టడాలు అన్నది జరగలేదు, గతంలో చంద్రబాబు హయాంలోనే జరిగినవి తప్ప
సార్
ఏవి అన్ని టెంపరీ కాదండి.
ఒక్క కట్టడం జరగలేదని, రాజధానుల రాజధాని విషయంలో ఇప్పటికి కూడా ఒక క్లారిటీ లేదన్న.
చంద చంద ఈ మీరు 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 అందరూ పాత్రికేయులు చాలా మేధావులు మీరు అని మా మా ప్రజలకు మాకు నమ్మకం.
రోడ్డు విషయంలో నేను ఒకటి యాడ్ చేస్తాను సార్.
మీరు మేధావులు అని మా ప్రజలకు నమ్మకం. కాబట్టి మేనిఫెస్టోలో మా క్లారిటీ ఇచ్చాం కదా సార్ మేము. గత ఐదు సంవత్సరాలు అంటే పోనీ ఏదో నోటి మాటలు, వీళ్ళు రేపు నిజంగా చేస్తారా చేయరా, అవుతుందా అవదా అనుకో.
అంటే సార్ సార్
ఇప్పుడు ఇవాళ మీకు మా భగవద్గీతలో పెట్టాం కదా, మా ఖురాన్లో పెట్టాం కదా, నమ్ముతున్న ఖురాన్లో పెట్టాం కదా, మేము నమ్ముతున్న దీన్ని పెట్టాం కదా.
అంటే అంటే సార్ సంక్షేమ పథకాలకు లక్షల కోట్లు పెడుతున్నారు, రోడ్లకు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టలేకపోయారా అన్నది ప్రశ్న సార్.
రోడ్లకే రోడ్లకి ఎందుకు పెట్టాం?
They రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లని పునర్నిర్మాణం చేయడంలో.
రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు రోడ్లు చేయవలసిన బాధ్యత మాది. రో రోడ్లు చేయకపోతే ప్రజలు మాకెందుకు ఓట్లు వేస్తారు?
చేయట్లేదని కదా సార్, రోడ్ల కోసమే లీటర్ డీజిల్ మీద లీటర్ పెట్రోల్ మీద రూపాయి వసూలు చేసి.
రోడ్లు వాళ్ళు సార్ ఇగో చెప్తానంటారా, రోడ్లు వేయలేదు అనేది ఒక గొయ్యి చూపెట్టి ఈ రోడ్డు వేయలేదంటే ఎలాగవుద్ది? పద నా కాన్సెన్స్ తీసుకెళ్తాను, పద నా జిల్లా తీసుకెళ్తాను, మీ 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 విలేకరులు రేపు ఉంటారు, మీ మీ పాత్రికేయుడు చెప్పండి సోదరుడికి, రేపు సత్యబాబు గారితో తిరిగి ఆయన దగ్గర నుంచి చెప్పండి చెప్పండి.
సార్ చిన్న విషయం సార్, చిన్న విషయం సార్. నిన్న తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలం వెళ్ళారు. ఆ భద్రాచలం వెళ్ళే మధ్యలో కొంత ఏపీ పోర్షన్ ఉంది. ఆ పోర్షన్లో ఐదారు కిలోమీటర్లు దారుణంగా ఉంది.
ఉండొచ్చు ఉండొచ్చు మేబీ ఉండొచ్చు ఉండొచ్చు.
అలాంటివే ఉన్నాయని సార్.
ఐదారు కిలోమీటర్లు ఐదారు కిలోమీటర్లు ఉంది మరి అది ఐదు సంవత్సరాలు చేశాడు చంద్రబాబు నాయుడు అంటే అతను చేయలేదని మేము చేయలేదని చే చేయమని అనొద్దు అన్న అన్న నేను. కానీ కొన్ని కొన్ని ఎక్కడ దూర ప్రాంతాల్లోనూ కొన్ని కొన్ని ఉన్న ఉంటాయి, మేబీ ఉండవు నేను అన్నాయి.
అంటే రోడ్
నువ్వు నేను నూటికి నూరు శాతం అయింది అన్ను, కానీ భూతద్దంలో చూపెట్టేంత కాదు అని చెప్తున్నాను.
అంటే రోడ్డు సెస్ మీద
మీ మీ ఈ ఈటీవీలోనూ ఈ ఈనాడులోనూ ఒక ఇద్దరు మూడు రేఖలు చూపెట్టినట్టు కాదు అని చెప్తున్నాను దయచేసి.
మేము కూడా తిరుగుతాం కదా సార్ రోడ్ల మీద అప్పుడప్పుడు.
అందుకే మీరు అతను రండి
అంటే ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వలేదని సార్. రోడ్లకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత బడ్జెట్ కూడా చూస్తే సార్ సార్ బడ్జెట్ కూడా చూస్తే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రోడ్స్కు పెట్టింది చాలా తక్కువ ఉంది సార్ యావరేజ్ చూస్తే.
ఇచ్చాము, ప్రాధాన్యత ఇచ్చాము, ప్రాధాన్యత ఇచ్చాము.
అది కూడా మనకు కనిపిస్తుంది సార్.
మేబీ రోడ్ల మీద ఇప్పుడు విలేజ్ ఇంటర్నల్ రోడ్లు ఉన్నాయండి. మా మేము గడప గడపకని ఒక స్కీమ్ ఒక స్కీమ్ పెట్టాం. ఇది ఒక నాట్ నాటే నాటే స్కీమ్, ఒక అందరిని వెళ్ళమని పార్టీ ఒక ప్రణాళిక పెట్టింది, అది ఆదేశించాం. మా వాళ్ళందరూ దిగారు. ఆ గడప ఒక సచివాలయంకి ఒక సచివాలయంకి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చాం. అంటే ఇది ఒక ఊరికి ఇరవై లక్షలతో సిమెంట్ రోడ్లు వేసాం. ఎన్ని? నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో నూట డెబ్బై ఐదు ఇంటూ ఇరవై. చంద్రబాబు నాయుడు ఏమన్నా అంత వేసినట్టు చూపెట్టమనండి, చూపెట్టమనండి, అయిపోయింది. ఒక ఊర్లో సచివాలయము, ఆర్బీకే, వెల్నెస్ సెంటరు, పదివేల సచివాలయాలు కట్టాం. చంద్రబాబు ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపెట్టమనండి. అవి బిల్డింగ్స్ కాదా? అవన్నీ అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదా? అవన్నీ కట్టాము. ఇవి కాకుండా ఇవి కాకుండా ఇంకా మిగతా స్కీమ్స్లో నాబార్డు నుంచి కానీ, లేకపోతే మా ఏఐబి నుంచి కానీ వీటి నుంచి కూడా తీసుకొచ్చి రోడ్స్ వేసాము. గవర్నమెంట్ ప్రతి స్కీమ్లోనూ కూడా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తలగా ఇన్వాల్వ్మెంట్ లేకుండా అవ్వదు కదా. హండ్రెడ్ పర్సెంట్ లోన్స్ కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఎయిడ్ కాదు కదా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినా సరే స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండకంటే అవ్వదు కదా. ఇవన్నీ మరి జనరల్ ఫండ్, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇవన్నీ వచ్చాయి కదా.
ఓకే
చేయలేదంటే ఎక్కడ అవుద్ది? చేసాము. అయితే టీవీల్లో చూపెడుతున్నంత కాదు.
మంత్రి గారు.
ఇప్పుడు ఒక వంద వంద రోడ్డు ఒక నా నా కాన్స్టిట్యున్సీలో నా కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర రెండు వందల గ్రామాలు ఉంటాయి, హ్యామ్లెట్స్ సెవెన్. I feel నూట డెబ్బై గ్రామాల వరకు కూడా మెయిన్ గ్రామాలకి అన్నిటికీ ఉంటాయి. హ్యామ్లెట్స్కి అయితే ఇంకా ముప్పై గ్రామాలకి హ్యామ్లెట్స్కి అయితే ఇరవై ఐదు ముప్పై గ్రామాలకు ఉండవు. ఆ ఇరవై ఐదు చూపెడితే చూపెట్టి లేదంటే ఎలాగా?
సరే, ఈసారి రిలీజ్ చేసిన మేనిఫెస్టో జనక జనరంజకంగా లేదు, ఆశాజనకంగా లేదు అంటున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
జనరంజకంగా రంజకం జనరంజకం కాదు, జన.